కొనియకుండా అది అట్లా అంటే ఆడొక చుక్కు, ఈడొక చుక్కు వేసుకుంటా. ముడి బఫ్టిక్ F3 ఈగలాలయ అనమాట. చెప్పు.
ఇది ఆవుకు
ఇది ఆవుకు
మందు పెట్టాలి.
మందు పెట్టాలా? ఎందుకు పెట్టాలి? ఇంతకుముందు ఒకసారి చెప్పించిన, మర్చిపోయిండు.
తాతకు మాము.
సరే సరే, కానీ అది చూపెట్టు ఇట్లా అట్లా పట్టుకో. ఈగలాలకుంట
ఇలా
మీ ఎద్దులకు ఈగలాలకుంట చెప్పు చెప్పు. మీ ఎద్దులకు
మీ ఇద్దలకు
ఈగలాలకుంట
నీళ్ళు
ఈ మందు పోయండి.
మందు పోయింది.
ఎప్పుడెప్పుడు పోయాలి?
చేస్తాను.
4-5 రోజులు, వారం రోజులకు ఒకసారి పోస్తే సరిపోతుంది అది. అది అయిపోయినాక మళ్ళీ ఈగలు ఉంటే తెచ్చుకోవాలి. మళ్ళీ ఇట్లనే ఈగలు వస్తాయి. సరే మరి, బాయ్.
బాయ్.
బఫ్టిక్ F3 ఈగలాలయ అనమాట. మా వానికి ఫస్ట్ చూపిస్తా. ఇంకో చూడరే, ఇలా ఉంటుంది. అరే ఇట్లా చుక్క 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 ఇట్లా ఇట్లా అట్లా అట్లా పిండు వద్దు, అట్లా అట్లా. ఆడొక చుక్కు ఈడొక చుక్కు వేసుకుంటా ముడ్డి దాకా, తోక వరదాకా ఏయ్. చాలు చాలు ఇక, చాలు ఇక. ఈగలు ఆలే అనమాట మొత్తంకి.
పక్కలు కాలుతున్నాయి.
పక్కల కాలే ఏమలే, కొద్దిసేపు అయినాక పోతాయి అవి. ఇంకో ఇంట్లో చిన్న ఈగలు ఉన్నాయి చూడు. ఇంగో ఇంగో ఇవి కొద్దిసేపు అయినాక ఈడ మీకు వీడియో తీసి చూపిస్తా. ఇంకో ఈగలు ఆలుతున్నాయి చూడు. ఇంగో ఆడ సైడ్లో అవి ఏమి ఉండే అనమాట. కింది పడదాకా గిట్టంగా ఈగలు ఉండే అనమాట. ఆ పైన వేస్తే అట్లా మొత్తం వేస్తే సరే. ఇవి మా నెంబర్ కింద పెడతా, ఎవరికైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి. లేదంటే మీ దగ్గరలో ఏదైనా వెటర్నరీ షాప్ ఉంటుంది కదా, పశువులది మందుల దుకాణము, వాళ్ళకి అడిగి చూడండి. వాళ్ళ దగ్గర ఉంటే తీసుకోండి, లేదంటే వాళ్ళ దగ్గర తెప్పిస్తా అంటే తెప్పించుకోండి అట్లా. అయ్యో ఆ పెద్దది అసలు వేసుకొనియకుండా అది అట్లా. అంటే ముంగలే వేయనిస్తుండే. అట్లా ఏమన్నది అట్లా అది? పో, అట్లా నువ్వు. ఏమన్నది ఇది? ఏమన్నది అది అంటే? పో, రాసుకుంటా రాసుకుంటా అట్లా. ఉండండి పా. చాలు చాలు, అట్లా వేయద్దు మొత్తం ఎక్కడంటే అక్కడ. పైననే వేయాలి. అది కొద్దిసేపు అది ఏమవుతుంది, విలామవుతుంది అనమాట. అది చుక్క ఉంటుంది కదా, కరిగిపోయినట్లు అయ్యి ఎలామవుతుంది, స్ప్రెడ్ అవుతుంది వాసన. ఆ వాసనకి రావన్నమాట అంతే. ఎట్లుంది వాసన?
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.